నలభై రెండవ కీర్తన ఏడు చరణములు గుహలో ఉన్నప్పుడు దావీదు చేసిన ప్రార్థన దైవ ధ్యానము నేను ఎలుగెత్తి యహోవాకు మొరళిడుచున్నాను ఎలుగెత్తి యహోవాను బతిమాలు కొనుచున్నాను బహు వినయముగా ఆయన సన్నిధిని నేను మొరపెట్టుచున్నాను నాకు కలిగిన బాధ ఆయన సన్నిధిని తెలియజెప్పుకొనుచున్నాను నాలో నా ప్రాణము కృంగియున్నప్పుడు నా మార్గము నీకు నన్ను పట్టుకొనుటకై నేను నడవవలసిన త్రోవలో చాటుగా పగవారు ఉరినొట్టుచున్నారు నా కుడి పక్కను నిదానించి చూడు నన్నెదిగినవాడు ఒకడును నాకు ఆశ్రయం ఆశ్రయమేదియు నాకు దొరకలేదు నా ఎడల జాలిపడువాడు ఒకడునో లేడు ఎహోవా నీకే నేను మొరపెట్టుచున్నాను నా ఆశ్రయదుర్గము నీవే సజీవులున్న భూమి మీద నా స్వాస్థ్యము నీవే అని అనుకొంటిని నేను చాలా ఉన్నాను నా చెయొగ్గుము నన్ను తరుమువారు నాకంటే బలిష్ఠులు వారి చేతిలో నుండి నన్ను విడిపింపు నేను నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నట్లు చెరసాలలో నుండి నా ప్రాణమును తప్పింపు అప్పుడు నీవు నాకు మహోపకారము చేసియుండుట చూచి నీతిమంతులు ನನ್ನ ಬತ್ತಿ ಅತಿಶಯ ಪಡೆದರು ಆಮೇನ್.